మంచి చెడు. ఒక గ్రామంలో ఇద్దరు అన్నదమ్ములుండేవారు. పెద్దవాడు ధనికుడు, చిన్నవాడు పేదవాడు. ఒకసారి ఇద్దరూ కలుసుకున్నప్పుడు మాటల సందర్భంలో చిన్నవాడు తన అన్నతో, జీవితం క్రూరమైనదే అయినప్పటికీ చెడు చేయటం కన్నా మంచి చేయటమే విధాయకం అన్నాడు. చాల్చాల్లే, లోకంలో చెడు తప్ప మంచి ఎక్కడుంది? మంచి చేసినవాడు మట్టి కొట్టుకుపోతాడు అన్నాడు అన్న. లేదన్నా, మంచి చేసేవాడికి ఫలితం ఉండి తీరుతుంది అన్నాడు తమ్ముడు. సరే అయితే మనం పందెం వేసుకుని ఎదురైన వాళ్లను ముగ్గురిని అడుగుదాం. వారు నువ్వన్నట్టే అంటే నాకున్నదంతా నీకిచ్చేస్తాను, నేనన్నట్టు అన్నారట్టయినా నీకున్నదంతా నాకిచ్చేయి అన్నాడు అన్న. సరే నీ ఇష్టం అన్నాడు పేదవాడు. ఇద్దరూ వీధి వెంట బయలుదేరారు. వారికొక కూలి చేసుకునేవాడు ఎదురుపడ్డాడు. వాళ్ళు వాణ్ణి, బతుకు తెరువుకు ఏది మంచిది, మంచి చేయటమా చెడు చేయటమా అని అడిగారు. మీరెంత పిచ్చివాళ్లు, లోకంలో మంచి ఎక్కడున్నది? నన్ను చూడండి, రాత్రింబగళ్ళు ఒళ్ళు హూనం చేసుకుని పనిచేశాను. ఏమిచ్చారు? తిండికి చాలదు. ఆ ఇచ్చేదానిలో మళ్లీ కోత పెట్టాడు పని చేయించుకున్న పెద్ద మనిషి. మంచిగా బతకటం కన్నా చెడుగా బతకటమే మేలు అంటూ వాడు వెళ్ళిపోయాడు. అన్నదమ్ములు మరికొంత దూరం వెళ్ళాక ఒక వర్తకుడు ఎదురయ్యాడు. వాళ్ళు అతన్ని మంచిగా బతకటం మేలా చెడుగా బతకటం మేలా అని అడిగారు. ఏం ప్రశ్న వేశారు? మంచి చేసి బతకగలమా? ఒక్క అమ్మకం చేయాలంటే 100 అబద్ధాలాడాలాయే, లేకపోతే నీ సరుకు అమ్ముడు కాదే అంటూ వర్తకుడు ముందుకు సాగాడు. చూశావా, ఇద్దరూ నాతోనే ఏకీభవించారు అన్నాడు అన్న. వారికొక జమీందారు ఎదురయ్యాడు. ఆయనన్ను కూడా వారు అదే విధంగా ప్రశ్నించారు. మంచిగా బతకటమా ఈ ప్రపంచంలోనా? ఇంకా నయ్యం, నేనే ఉన్నాను. నేనే మంచిగా బతకటం మొదలు పెడితే అని మాట కూడా పూర్తి చేయకుండా జమీందారు సాగిపోయాడు. తమ్ముడు, విన్నావా? ఇక ఇంటికి తిరిగిపోదాం పద. పందెంలో నువ్వు ఓడిపోయావు కనుక నీకున్నదంతా నా పరం చేసేయి అన్నాడు అన్న. అతను తమ్ముడింట గల కొద్ది సామాను తీసుకుపోతూ, ప్రస్తుతానికి నీ పూరిపాకతో నాకు పనిలేదు కనుక నీకింకో చోటు దొరికినదాకా ఇందులో ఉండి తర్వాత నాకు స్వాధీనం చేసేయి అన్నాడు. పేదవాడు భార్యాబిడ్డలు పూరిపాకలో కూర్చున్నారు. వారికి తిండి లేదు. ఏదైనా అమ్ముదామన్నా ఇల్లు అయ్యవారి నట్టిల్లులాగున్నది. కూలికి పోదామన్నా చుట్టుపక్కల ఎక్కడా పనులు లేవు. ఆకలి బాధ దుస్సహమయ్యేసరికి పేదవాడు ఒక సంచి తీసుకుని అన్న ఇంటికి వెళ్ళి, పిల్లలు ఆకలితో అల్లాడిపోతున్నారు, ఇంట్లో ఒక గింజ లేదు, సంచీడు బియ్యమో నూకలో ఏది ఇవ్వగలిగితే అది ఇయ్యి అని అడిగాడు.
బియ్యం ఎక్కడున్నవి? నూకలిస్తాను, కాని నీ కన్నొకటి పొడిచిస్తావా అని అడిగాడు అన్న. కావలిస్తే కన్ను పొడిచి అయినా నూకలియ్యి, నీ మేలు దేవుడు మరువడు అన్నాడు తమ్ముడు. అన్న తన పేద తమ్ముడికి సంచీడు నూకలిచ్చి ఒక కన్ను పొడిచి పంపేశాడు. పేదవాడు సంచి తీసుకుని ఇంటికి రాగానే అతని భార్య అతన్ని చూసి బావురుమన్నది. అతడు జరిగిన సంగతి భార్యకు చెప్పాడు. ఇద్దరూ కాసేపు ఏడ్చి ఇంత గంజి కాచుకుని పిల్లలకింత పోసి తాము తాగారు. ఒక వారం గడిచింది. నూకలు అయిపోయాయి. మళ్లీ ఆకలి పిశాచం వారిని పట్టుకున్నది. గత్యంతరం లేక పేదవాడు తిరిగి తన అన్న వద్దకే వెళ్ళాడు. రెండో కన్ను కూడా పొడిచి అన్న అతనికి మరొక సంచీడు నూకలిచ్చాడు. గుడ్డివాడైపోయిన తమ్ముడు ఎలాగో ఇల్లు చేరుకున్నాడు. అతని భార్య చాలా ఆవేదన పడింది. రెండు కళ్ళు లేక ఎట్లా బతుకుతావు? ఇంకెవరినన్నా అడిగినా ఇన్ని నూకలు దొరికేవేమో అని ఆమె వాపోయింది. ఎందుకేడుస్తావే? ప్రపంచంలో ఎందరు గుడ్డివాళ్లు లేరు, వారందరూ బతకటం లేదా అన్నాడు పేదవాడు. రెండోసారి తెచ్చుకున్న నూకలు కూడా అయిపోయాక అతను తన భార్యతో, ఇంక మా అన్న దగ్గరికి వెళ్ళటం వృధా, ఇంక పొడవటానికి నాకు కళ్ళు లేవు. నన్ను తీసుకుపోయి ఊరి బయట దారి పక్క పెద్ద రావి చెట్టు కింద కూర్చోపెట్టు. రోజల్లా అక్కడే కూర్చుంటాను. వచ్చే పోయే వాళ్ళు తృణమో పణమో వెయ్యకపోరు. సాయంకాలం చీకటి పడే వేళ వచ్చి నన్నిల్లు చేర్చుదువుగాని అన్నాడు. అతన్ని అతని భార్య పెద్ద రావి చెట్టు కింద కూర్చోపెట్టి వెళ్ళిపోయింది. దారేపోయేవాళ్లు అతనికి డబ్బులు, ఇతర ఆహార పదార్థాలు ఇచ్చారు. సాయంకాలమైంది. అతనికి ఇంటికి పోవాలని తొందర పుట్టింది. కాని భార్య ఇంకా రాలేదు. తనంతట తానే పోదామనుకుని ఆ గుడ్డివాడు కర్ర తాటించుకుంటూ బయలుదేరాడు. అయితే అతను దారి తప్పాడు. ఎంతసేపు నడిచినా ఇల్లు రాలేదు. కొంతసేపటికి చెట్ల ఆకుల గలగలలు వినిపించి తాను అడవికి చేరుకున్నానని గ్రహించాడు. అడవిలో రాత్రివేళ క్రూరమృగాల భయం జాస్తి. అందుచేత అతను ఒక పెద్ద చెట్టు కోసం తడివి ఎంతో కష్టం మీద దానిపైకి ఎక్కి కదలకుండా అక్కడ కూర్చొని తెల్లవార్లు అక్కడే ఉండటానికి నిశ్చయించుకున్నాడు. అర్ధరాత్రయింది. కొన్ని పిశాచాలు ఆ చెట్టు కిందకి చేరాయి. పిశాచాల నాయకుడు మిగిలిన పిశాచాలను మీరేమేం ఘనకార్యాలు చేశారు అని అడిగాడు. ఒక పిశాచి, నేను 2 సంచుల నూకల కోసం అన్నచేత తమ్ముడి కళ్ళు పొడిపించాను అన్నది. బాగానే ఉన్నది, కాని దానికి విరుగుడున్నది. ఈ చెట్టు కింద పడిన మంచు ఓట్లు తమ్ముడి కళ్లకు రాస్తే అతని కళ్ళు మళ్లీ వచ్చేస్తాయి అన్నాడు నాయకుడు. ఈ మాట వాళ్లకి తెలుసు గనుకనా అన్నది పిశాచి. ఇంకో పిశాచి, నేను ఫలానా గ్రామంలో నీటి చుక్క లేకుండా చేశాను. వాళ్ళు నీళ్ల కోసం ఆమడ దూరం పోవాలి, దారిలోనే చస్తారు అన్నది. బాగానే ఉన్నది, కాని దానికి విరుగుడున్నది. ఆ గ్రామానికి దగ్గరే ఒక బస్తీ వెలుపల ఉండే కొండరాయిని పక్కకు తోసిస్తే అంతులేని నీరు పొంగి వస్తుంది అన్నాడు పిశాచాల నాయకుడు.
ఈ సంగతి ఎవరికి తెలుసు గనక అన్నది రెండో పిశాచి. మూడో పిశాచి, ఫలానీ దేశపు రాజుకున్న ఒక్క కూతురికి గుడ్డితనం తెప్పించాను. వైద్యులు దాన్ని నయం చేయలేక తన్నుకు చస్తున్నారు అన్నది. నీ మోహం, ఆ గుడ్డితనం కూడా ఈ చెట్టు కింద మంచు చుక్కలు రాస్తే పోతుంది. ఈసారి ఘనకార్యాలు చేస్తే ఇటువంటి లొసుగులు లేకుండా చూడండి, పదండి అన్నాడు పిశాచాల నాయకుడు. ఈ సంభాషణ అంతా చెట్టు మీద నుంచి వింటున్న పేదవాడు పిశాచాలు వెళ్ళిపోయినట్టు రూఢీ చేసుకుని ఉపాయంగా చెట్టు దిగి వచ్చి చెట్టు కింద ఉన్న మంచు చుక్కలు కళ్లకు రాసుకున్నాడు. వెంటనే అతనికి ఎప్పటి దృష్టి తిరిగి వచ్చింది. అతను తన వెంట ఉన్న చిప్పలో కొంత మంచినీరు పోసుకుని వట్టిపోయిన గ్రామానికి బయలుదేరాడు. దారిలో అతనికి ఒక ముసలావిడ నీళ్ల కావడి మోసుకుపోతూ కనిపించింది. కాస్త తాగడానికి మంచినీళ్ళిస్తావా అవ్వా అని అతనామెను అడిగాడు. ఈ నీళ్ల కోసం 4 కోసులు వెళ్ళి వస్తున్నా నాయనా, దారిలోనే సగం చిందిపోయాయి. మాది పెద్ద బలగం, ఇంటిల్లిపాతికి ఇవే నీళ్లు, అయినా దాహమన్నవాడికి ఎట్లా కాదనేది, తాగు అంటూ ముసలావిడ అతనికి నీళ్లిచ్చింది. విచారించకవ్వా, నేను వచ్చేసరికి మీ ఊళ్ళో పుష్కలంగా నీరు ఉంటుందిలే అన్నాడు పేదవాడు. ముసలావిడ ఉత్సాహంతో ఈ శుభవార్త తమ గ్రామస్తులకు చెప్పటానికి వెళ్ళిపోయింది. గ్రామస్తులందరూ అతనికి ఎదురు వచ్చి, బాబూ, మాకు నీరిచ్చి పుణ్యం కట్టుకో అని వేడుకున్నారు. అందుకే వచ్చాను. ఈ గ్రామానికి దగ్గరగా ఒక బస్తీ ఉన్నదట, నన్ను అక్కడికి తీసుకుపోండి అన్నాడు పేదవాడు. బస్తీ వెలుపలనే పెద్ద కొండరాయి ఉన్నది. గ్రామస్తులంతా చేరి ఎంతో శ్రమపడి ఆ కొండరాతిని పక్కకు పడదోశారు. వెంటనే పాతాళగంగ పైకి వచ్చి వెలువగా ప్రవహించింది. గ్రామస్తులు పేదవాణ్ణి దేవుణ్ణి కొలిచినట్టు కొలిచి అతనికి ఎంతో డబ్బు కానుకలు ఇచ్చారు. అతను దూర ప్రయాణం మీద వెళ్తున్నట్టు తెలుసుకుని అతనికొక మంచి గుర్రాన్ని కూడా ఇచ్చారు. అతను తిన్నగా గుడ్డి రాజకుమార్తె ఉన్న దేశం చేరి ఆమె గుడ్డితనానికి చికిత్స చేస్తానని రాజుగారికి కబురు చేశాడు. మధ్య వాళ్ళు నిరుత్సాహపరిచినా ఇతని సంగతి విని ఉన్న రాజుగారు ఇతని కోసం మనుషులను పంపాడు. పేదవాడు రాజకుమార్తె వద్దకు వెళ్లి తాను చిప్పలోకి తీసుకున్న మంచుబొట్లతో వేళ్లు తడిచేసుకుని రాజకుమార్తె కళ్ళు నిమరగానే ఆమెకు దృష్టి తిరిగి వచ్చింది. రాజు ఆనందానికి మేరలేదు. ఆయన అంతులేని డబ్బు, వస్తువాహనాలు బహుమానంగా ఇచ్చాడు. వాటిని తీసుకుని అతను తన ఇల్లు చేరుకునేసరికి అతని భార్య పొందిన ఆశ్చర్యానందాలు అంతా ఇంతా కాదు. ఆమె ఆ సాయంకాలం తన భర్త కోసం వెళ్లేసరికి అతను చెట్టు కింద లేడు. అసలే కళ్ళు లేనివాడు ఎటు వెళ్ళాడో ఏమయ్యాడోనని ఆమె తల్లడిల్లిపోతున్నది. అలా వెళ్ళినవాడు కళ్లతోనూ అంతులేని సంపదతోనూ తిరిగి వచ్చాడు. అంతకన్నా ఆశ్చర్యం, ఆనందం ఏముంటుంది? ఈ వార్త ఊరంతా పొక్కింది. అందరూ అతన్ని అభినందించటానికి వచ్చారు. అతను జరిగినదంతా దాచకుండా అందరికీ చెప్పాడు. అతని అన్నకు ఆశ పుట్టింది. ఆ రాత్రి అతను వెళ్లి పిశాచాలు చేరే చెట్టెక్కి కూర్చున్నాడు. వాటి సంభాషణ విని తాను కూడా కుబేరుడు కావచ్చునని అతని ఆశ.
కాని ఆ రాత్రి పిశాచాలు మహా ఆగ్రహావేశంలో ఉన్నాయి. ఎవడో దుర్మార్గుడు మనం అనుకున్న మాటలన్నీ విని మనం చేసిన ఘనకార్యాలకు విరుగుడు చేశాడు. వాణ్ణి పట్టండి, చీల్చండి అని పిశాచాలు అరుస్తూ చెట్టు చుట్టూ తాండవం చేశాయి. వాటికి చెట్టు మీద ఉన్న మనిషి కనిపించాడు. మా రహస్యాలు తెలుసుకుందామని మళ్ళీ వచ్చావా అంటూ అవి అతన్ని చీల్చి చెండాడేశాయి. శత్రునాశనం. ఒకప్పుడు కామరూపదేశానికి నేపాళదేశానికి మధ్య ఎడతెరగని శత్రుత్వం ఉండేది. కామరూప సైనికులు ముఠాలు ముఠాలుగా వచ్చి అంతగా రక్షణ లేని నేపాళపు సరిహద్దులలో ఉన్న గ్రామాలను కొల్లగొట్టిపోతూ ఉండేవారు. ఇలా ఒకసారి 20 మంది కామరూప సైనికులు సరిహద్దు దాటి కొండ మార్గాన నేపాళంలోకి వచ్చి ఒక గ్రామంలో సంపన్నుడి ఇంట గొప్పగా వివాహం జరగబోతుందని విన్నారు. కాని ఆ గ్రామాన్ని చేరాలంటే ఏ దారిన వెళ్లాలో, అసలు ఆ గ్రామం ఏ దిక్కున ఉన్నదో వారికి తెలియలేదు. ఇంతలో వారికొక కొండ చెరియలో ఒక గొర్రెల కాపరి గుడిసె కనిపించింది. అందులో ఒక గొర్రెల కాపరి ఒంటరిగా నివసిస్తున్నాడు. కామరూపులు అతన్ని ఫలానీ గ్రామం ఎక్కడ ఉన్నది నీకు తెలుసునా అని అడిగారు. తెలుసు అన్నాడు గొర్రెల కాపరి. ఇవాళ అక్కడ గొప్పవాళ్లింట పెళ్లి జరగబోతున్నదట, నిజమా అని వాళ్ళు మళ్ళీ అడిగారు. ఆ సంగతి ఈ ద్రోహులకు తెలిసినందుకు లోపల విచారిస్తూ గొర్రెల కాపరి నిజమే అన్నాడు. మేము అక్కడికి వెళ్ళాలి, మాకు దారి తెలియదు అన్నారు కామరూపులు. నేను మీకు దారి చెప్పగలను కావాలంటే అన్నాడు గొర్రెల కాపరి. అతను వారిని దారు తప్పు పట్టించటానికి నిర్ణయించుకున్నాడు. అదేమీ కుదరదు, నువ్వు మా వెంట వచ్చి మమ్మల్ని ఆ గ్రామానికి తీసుకుపోవాలి అన్నారు కామరూపులు. గొర్రెలు ఈనే తరుణం, నేను మందను ఒంటరిగా విడిచిపోవటానికి లేదు అన్నాడు గొర్రెల కాపరి. నీ కష్టసుఖాలతో మాకేం పని, నిన్ను రమ్మని ఆజ్ఞాపిస్తున్నాం అన్నారు కామరూపులు. వారి వాలకం చూస్తే వాళ్ళు తనను వదలరని గొర్రెల కాపరికి తోచింది. ఈ సైనికులు ఈ పెళ్లికి వెళ్లే కన్నా తాను చచ్చిపోవటానికైనా అతను సిద్ధమే. కాని తనను చంపినాక వాళ్ళు తమ దేశానికి తిరిగిపోరు. కొండల మీద వాళ్లకు మరొక మనిషి దొరక్కపోడు. వాళ్ళు ఏదో దుష్కర్మ చెయ్యకుండా తిరిగిపోరు. అందుచేత వాళ్ల సంగతి తానే చూడాలని గొర్రెల కాపరి నిశ్చయించుకున్నాడు. అతను కామరూప సైనికులతో, నేనే వెంట రావాలని మీకు పట్టుదలగా ఉంటే అలాగే వస్తాను. కానీ వివాహం రాత్రి జాము పొద్దుపోయి జరుగుతుంది. ముహూర్తానికి ముందు వెళితే మీకేమీ లాభించదు. మిమ్మల్ని చూసి భయపడి అతిథులెవరూ రాక పెళ్ళే ఆగిపోవచ్చు. అందుచేత చీకటి పడ్డాక బయలుదేరదాం. అంతా 2-3 గడియల ప్రయాణం అని చెప్పాడు. ఈ మాట కామరూపులకు సబబుగానే తోచింది. వాళ్ళు చీకటి పడేదాకా గొర్రెల కాపరి నివసిస్తున్న గుడిసెలోనే గడిపి అక్కడ వంట చేసుకుని తృప్తిగా భోజనాలు కూడా చేశారు.
చీకటి పడింది. మంచు కూడా పడనారంభించింది. గొర్రెల కాపరి ఒక దివిటీ తీసుకుని ముందు బయలుదేరాడు. అతని వెనుకగా కామరూప సైనికులు కబుర్లు చెప్పుకుంటూ బయలుదేరారు. గొర్రెల కాపరికి కొండదారులన్నీ తెలుసును. అందులో కొన్ని చాలా ప్రమాదకరమైన దారులున్నాయి. కొన్ని కొండల అంచుల వెంబడిపోతాయి. మరికొన్ని కొండ అంచుల దాకా వచ్చి ఆగిపోతాయి. అటువంటి దారిలో నడిచేవాడు కొంచెం పక్కకు నడిచినా, అంచు దాటి అడుగు వేసినా అగాధంలో పడిపోతాడు. గొర్రెల కాపరి ఒక కొండ అంచుకు దారి తీశాడు. అతని వెనుక వచ్చే కామరూప సైనికులకు దివిటీ తప్ప ఏమీ కనపడటం లేదు. గొర్రెల కాపరి కొండ అంచుదాకా జాగ్రత్తగా నడుచుకుంటూ వచ్చి అక్కడ ఉన్న ఒక చెట్టు కొమ్మ పట్టుకుని దిగువనున్న లోయ మీదకి వంగి తన దివిటీని లోయ మీదకి చాచాడు. అతని యుక్తి పారింది. చలిమూలంగా వేగంగా నడుస్తూ వస్తున్న శత్రు సైనికులు మంచు పడుతూ ఉండటం చేత కళ్ళు కూడా సరిగా కనపడక ఒకరి వెంట ఒకరుగా లోయలోకి పడిపోయారు. చివరగా వచ్చిన శత్రు సైనికులు ఒకరిద్దరికి గొర్రెల కాపరి సహాయం చేసి లోయలోకి నెట్టవలసి వచ్చింది. శత్రు సైనికులందరూ పడిపోయాక గొర్రెల కాపరి పెళ్లి జరిగిన ఇంటికి వెళ్లి జరిగినదంతా చెప్పాడు. అతని మాటలు మొదట ఎవరూ నమ్మలేదు. మర్నాడు ఉదయం కొందరు గ్రామస్తులు అతని వెంట లోయలోకి వెళ్లి కామరూప సైనికుల శవాలను స్వయంగా చూసిన మీదట నిజం తెలిసింది. పెళ్లిని భయంకర ప్రమాదం నుంచి కాపాడినందుకు పెళ్లి పెద్దలు గొర్రెల కాపరిని బహుకరించటమే కాక మరికొన్ని రోజుల అనంతరం నేపాళరాజు అతన్ని పిలిపించి గొప్పగా సత్కరించాడు.